వైసిపి ప్రభుత్వం చేసిన వైఫల్యాల కారణంగానే ఆ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఓటమి చవిచూసిందని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు అన్నారు. మంగళవారం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గత ప్రభుత్వం చేసిన తప్పులపై ఆయన ఘాటైన విమర్శలు చేశారు. నూతనంగా ఏర్పాటయ్యే కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి చేయవలసిన పనులపై దృష్టి సారించి ప్రజల మన్ననలు పొందాలని కోరారు. ఈ సమావేశంలో జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్, నగర కార్యదర్శి మాల్యాది తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో దేశవ్యాప్తంగా ఇండియా కూటమి బలమైనటువంటి ప్రతిపక్షంగా ఏర్పడటం శుభపరిణామం. ఇవాళ ఈ రాష్ట్రం గత ఐదు సంవత్సరాలుగా రోడ్లు, మౌలిక సౌకర్యాలు లేక, అలాగే విద్యుత్ ఛార్జీల భారంతో, ఇంటి పన్నుల భారంతో, చెత్త పన్ను భారంతో, అలాగే రాజకీయాల్లో రాకూడని హింసాత్మక ధోరణులను చూడలేక ప్రజలు వైసీపీ పార్టీని అగ్రెసివ్గా ఓడించడం అనేది జరిగింది. అబ్నార్మల్ మెజారిటీ చంద్రబాబు నాయుడు గారి యొక్క కూటమికి రావటం అనేది స్పష్టంగా కనపడింది. ఇంత మెజారిటీ రావటం వెనుక ప్రజల ఆకాంక్షలు ఎంత బలంగా ఉన్నాయో, ఎన్నెన్ని ఆశలతోటి ఈ కూటమికి అధికారాన్ని కట్టబెట్టారనేటటువంటి అంశాన్ని చాలా సున్నితంగా పరిశీలించి చెప్పినటువంటి మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి అన్ని అంశాల మీద తెలుగుదేశం వారు ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని సిపిఐగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ కూటమికి సిపిఐగా రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆయన టీం మంత్రులకు కానీ శుభాకాంక్షల్ని తెలియజేస్తూ, ఇప్పుడు కేంద్రంలో కీలకమైనటువంటి పాత్ర ఏపీ అలాగే బీహార్ నితీష్ కుమార్ ఇద్దరూ పోషిస్తూ ఉన్నారు. ఇప్పుడైనా ఏపీకి ప్రత్యేక తరగతి హోదా, విభజన హామీలు, అమరావతి రాజధానికి కావలసినటువంటి నిధులు, అట్లాగే విశాఖలో రైల్వే జోను, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ, ఇవన్నీ సాధించడానికి చంద్రబాబు నాయుడు గారు మోడీ గారితో మాట్లాడి తగినటువంటి పద్ధతుల్లో తీసుకోవాలా. గతంలో తగిన మెజార్టీ లేదు, ఉంది. ఇప్పుడు తగిన మెజార్టీ నరేంద్ర మోడీకి కూడా గట్టిగా కనుక అడ్డం తిరిగితే ఒప్పుకోవాల్సినటువంటి అనివార్యత ఉన్నటువంటి నేపథ్యంలో ఇవాళ ఇంకోటి కూడా మనం ఆలోచించాలి. తప్పుకు తప్పు పరిష్కారం కాదు, హింసకి హింస పరిష్కారం కాదు. ఇవాళ జరుగుతున్నటువంటి అనేక రకాల రకాలైనటువంటి వ్యక్తులపైన, పార్టీలపైన జరుగుతున్నటువంటి దాడులు ఆహ్వానించదగినటువంటి పరిణామాలు కావు. అవి ఎక్కడికక్కడే ఇప్పటికే అన్ని పార్టీల వాళ్ళు సంయమనం పాటించమని కింది స్థాయి కేడర్కు కూడా చెప్పి ఉన్నారు. అదే పద్ధతుల్లో ఒక రాజకీయాలంటే రాజకీయ పరంగా విమర్శలు ప్రతి విమర్శలు ఉండాలి తప్ప భౌతిక దాడులకి, ఆఫీసులపైన దాడులు చేసుకోవటానికి వేదికైతే ప్రజలకి రాజకీయాలంటే అసహ్యం కలిగే ప్రమాదం ఉంది. కాబట్టి రాబోయేటటువంటి ఐదు సంవత్సరాలు ఒక కొత్త తరహాలో రాజకీయాలకి నిజమైన భాష్యం చెప్పే పద్ధతుల్లో వచ్చినటువంటి కొత్తగా ఏర్పడినటువంటి ఏర్పడ రేపు ఏర్పడబోతున్నటువంటి ప్రభుత్వం అబ్నార్మల్ మెజార్టీతో గెలిచినటువంటి ఈ కూటమి ప్రజలకు చేరువగా ప్రజలకు అవసరమైనటువంటి పద్ధతుల్లో ఉండాలని చెప్పేసి చేసిన వాగ్దానాల్ని అమలు జరపడానికి కావలసిన నూటికి నూరు శాతం చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్న చంద్రబాబు గారి టీంకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
మిత్రులందరికీ నమస్కారం. కేంద్రంలో రాష్ట్రంలో ఎన్నికల అనంతరం బాధ్యతలు చేపట్టిన పార్లమెంటు సభ్యులకు, శాసనసభ్యులందరికీ కూడా సిపిఐ పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. మన రాష్ట్రానికి సంబంధించి నూట డెబ్భై ఐదు మంది శాసనసభ్యులకు, ఇరవై ఐదు మంది పార్లమెంటు సభ్యులకు రానున్న ఐదు సంవత్సరాల కాలంలో వారు ప్రమాణం చేసిన పద్ధతిలో ప్రజల పక్షాన నిలబడి రాష్ట్ర పురోభివృద్ధికి కృషి చేయగలుగుతారనే ఆకాంక్షను ఈ సందర్భంగా వ్యక్తం చేస్తున్నాం. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వ వైఫల్యం నాలుగు వందల స్థానాలతో హ్యాట్రిక్ కొడతామని చెప్పిన మోడీ కలలు ఒక రకంగా చెప్పాలంటే కలలైనాయి. కాంగ్రెస్ పార్టీ మరింత విశాల దృక్పథంతో అన్ని రాష్ట్రాల్లో పొత్తులు జారీ చేసుకుని ఉంటే మోడీ ప్రభుత్వం ఓటమి పాలై ఉండేది. ఏమైనా కేంద్ర ప్రభుత్వ ఒంటెద్దు పోకడలను నివారించగలిగినటువంటి పరిస్థితి ప్రతిపక్షాలకు ఉంది. మరోవైపున మన రాష్ట్రంలో అధికారం చేపట్టబోయే టీడీపీ పార్టీ కూటమికి కూడా కలిగింది. ఇది ఆహ్వానించదగినటువంటి పరిణామం. రాష్ట్ర రాజకీయాలకు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎంత పైశాచిక దుర్మార్గాలకు పాల్పడిందో రాష్ట్ర ప్రజల తీర్పు చెప్పకనే చెప్పింది. గతంలో చంద్రబాబును ఓడించి వీరిని గెలిపించినప్పుడు ఎలాంటి పరిస్థితి ఉందో దానికి మించిన ఐదేళ్ల కాలంలో రాష్ట్ర విచ్ఛిన్నం, అభివృద్ధి విచ్ఛిన్నం, రాజధాని విచ్ఛిన్నం, పోలవరం విచ్ఛిన్నం, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ లాలూచి, యావత్తు ప్రజా జీవనం అతలాకుతలమై ఆర్థికంగా అచ్చడు అట్టడుగు పరిస్థితికి పోయిన రాష్ట్రంగా జగన్ తన పాలన చేశాడు. దాని ఫలితమే ఈనాడు జగన్ ఓటమి. నూరు శాతం జగన్ వైఫల్యం తప్ప ఈ అపజయంలో అతని స్వయంకృతాపరాధం తప్ప మరొకటి లేదని అన్ని పార్టీలు గమనించినటువంటి పరిస్థితి. దీనికి ప్రధానమైనటువంటి హేతు శాసనసభలో అమరావతి రాజధానిగా అంగీకరిస్తున్నానని చెప్పిన పెద్ద మనిషి మూడు రాజధానుల నినాదంతో అమరావతి విచ్ఛిన్నానికి పాల్పడిన రోజునే జగన్ పతనం ప్రారంభమైంది. ఈ రాష్ట్రంలో చంద్రబాబు కూటమి విజయానికి, జగన్ వైఫల్యానికి అమరావతి ఉద్యమమే కీలకమైనటువంటిది అనే విషయాన్ని సిపిఐ పార్టీ దృఢంగా రాష్ట్ర ప్రజల ముందు చెప్పదలుచుకున్నది. ఈ అమరావతి పోరాటంలో సిపిఐ ఆది నుండి ఈనాటి వరకు కీలక పాత్ర పోషించినందుకు గర్వపడుతున్నాం. ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రజాకంటక పాలన పోవటానికి అది ఇసుక మాఫియా అయినా, మద్యం మాఫియా అయినా, ఆర్థిక అరాచకమైన, గుంటూరు కూరగాయల మార్కెట్ దగ్గర నుండి ప్రభుత్వ స్థలాలు అమ్మటానికి చేసిన ప్రయత్నానికి వ్యతిరేకంగా సాగిన పోరాటమైన, రాష్ట్రంలో అనేక కలెక్టర్ కార్యాలయాలు, తాలూకా కార్యాలయాలు, ప్రభుత్వ సంస్థల్ని తాకట్టు పెట్టి అప్పు చేసి పప్పుకూడులాగా చేసిన జగన్ వైఫల్యాలు భవిష్యత్తు పాలకులకి కనువిప్పుగా ఉంటుందని, పార్టీలు ఏమైనా గెలవటం ఓడిపోవటం అనేది సహజం. అలాంటి పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో గెలిచిన వాడే రాజుని, ఓడిపోయినవాడు కాలగర్భంలో కలిసిపోయినట్టని ఎవరు భావించినా అది తప్పని భారతదేశ రాజకీయాలకి తెలుగు ప్రజలు గుణపాఠం నేర్పారు.